వృషభ రాశి ఫలితాలు. మీ రోజువారీ కార్యక్రమాలన్నీ అనుకూలంగానే సాగుతాయి.
ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. ఆ ప్రయాణాల ద్వారా అధిక ధనాదాయం ఉంటుంది. పర్మనెంట్ కాని ఉద్యోగులకు ఉద్యోగం పర్మనెంట్ అవుతుంది. అనుకున్న అన్ని పనులు పూర్తవుతాయి. బంధుమిత్రులతో అనుకూలతలు కొనసాగుతాయి. మీ కుటుంబంలో ఆదరణ, ఆప్యాయత పెరుగుతుంది. సంతానం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి సంతానం కలుగుతుంది. ఉద్యోగస్తులు ఉద్యోగంలో పురోగతి సాధిస్తారు. ఆస్తి లాభం, ఆకస్మిక ధనలాభం ఉంటుంది. అదృష్టం వరిస్తుంది. మీ ప్రయత్నాలన్నీ నెరవేరుతాయి. అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. రావలసిన సొమ్ము సకాలంలో అందుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు అనుకూలంగానే ఉంటుంది. ధనాదాయం బాగుంటుంది. మీకు మేలు చేస్తున్న వారికి సహాయ సహకారాలు అందిస్తారు. సంతోషం పెరుగుతుంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.